ఒక గొల్లావిడ 10 గోవులను తోలుకుని అలాగ అడవిలో ఒక కొండ మీదకి వెళ్ళింది. వెళ్ళేసరికి అలాగ సాయంత్రం దాకా ఆవులు మేపింది. మేపేసరికి ఆవిడ వచ్చేస్తుంటే ఒక గృహలో ఒక సన్యాసి ధ్యానం చేసుకుంటూ కనబడ్డాడు ఆవిడ. అయ్యో పాపం, ఇతను తిండి లేకుండా ఉన్నాడు ఇన్నాళ్ళును అని ఏం చేసింది, ఆవుకి దండం పెట్టి కొంచెం పాలు ఇమ్మని అడిగి ఆ పాలు ఈవిడ అన్నం తినడానికి పట్టుకెళ్ళి గిన్నెలో పిండి ఆ పాలు ఆ గురువు దగ్గర పెట్టేసి ఈవిడేమో ఇంటికి వచ్చేసింది. రోజు వెళ్ళేటప్పుడు ఒక గిన్నెతో పాలు పట్టుకెళ్ళి ఆ గురువు గారికి అక్కడ పెడుతూ ఉండేది, అతనికి ఆహారం లేదు కదా అని. ఒకరోజు పెద్ద వర్షం వచ్చి ఏర్లు గెడ్లు అన్ని ఏకమైపోయాయి. ఈవిడ అక్కడికి వెళ్ళాలంటే పెద్ద ఏరు దాటి వెళ్ళాలి. ఆవిడేమో గురువు గారికి దండం పెట్టుకుని ఆ ఏట్లో మామూలుగా నడిచి వెళ్ళిపోయింది. అతను కళ్ళు తెరిచి అడిగాడు, అమ్మా ఇవాళ పెద్ద వర్షం వచ్చింది కదా, పెద్ద ఏరు వచ్చేసింది అడ్డుగాను, నువ్వు ఎలా వచ్చావు అమ్మా అని అడిగాడు. ఏముంది, మీకు తిండి లేదు, మీ పేరు చెప్పుకుంటూ ఆ నీటిలో నడిచి వచ్చేసాను అంది. అమ్మో, నా పేరుకే ఎంత బలం ఉంది, ఇంకా నాకు ఎంత బలం వచ్చిందో ఈ ధ్యానంలోను అని అతను అనుకుని, అయితే నిజమే కదా అన్నాడు. నిజమే, నేను ఏట్లో నడిచి వచ్చేసాను మామూలుగా నీటి మీద అని ఆవిడంది. అయితే పద చూస్తానని అతను వచ్చాడు అనమాట. అతను వచ్చి గబగబా ఏట్లో దిగి మునిగిపోయాడు. మునిగిపోయేసరికి మళ్ళీ ఈత కొట్టుకుని గట్టుకొచ్చి ఆవిడ తిట్టడం మొదలెట్టాడు. నువ్వు ఇలా అబద్ధం ఆడతావా, నీటిలో నడిచి వచ్చానని, నేను పడిపోయాను అని. అప్పుడు అంది, మీకు నమ్మకం ఎక్కడుంది, మీ పాంకోళ్ళేమో చెట్టు కింద వదిలేరు, మీరు పై కండువా ఏమో చెట్టుకి తగిలించారు, మీ పంచి ఏమో పైకి ఎగ్గొట్టుకుని వచ్చారు, అంచేత మీకు నమ్మకం లేక మీరు మునిగిపోయారు, చూడండి ఇప్పుడు నేను నడిచి వెళ్ళిపోతానని ఆవిడ నీటి మీద నడిచి వెళ్ళిపోయింది. అప్పుడు అతనికి బుద్ధి వచ్చి ధ్యానం బాగా చేసుకోవడం మొదలెట్టాడు, అహంకారం వీడి.